పహల్గామ్ ఉగ్రదాడికి అతడే వ్యూహకర్త. భారత సరిహద్దుల్లో అమాయకుల ప్రాణాలు బలిగొన్న యుద్ధ పాపాసి అతడే. ఆ ఉగ్రవాదికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రాచమర్యాదలు చేశాడు. అన్ని డోర్లు మూసుకొని మీడియా లేకుండా ఆ వ్యక్తితో కలిసి భోజనం చేశాడు. ఒక రకంగా భారత్ను అవమానించాడు. భారత్తో యుద్ధానికి దిగాలని ప్లాన్ వేసిన వ్యక్తిని ట్రంప్ వైట్ హౌస్కి ఆహ్వానించి ఆతిథ్యం ఇవ్వడం అసాధారణ విషయం. అసలు ఉగ్ర మిలిటరీ చీఫ్కి ట్రంప్ ఎందుకు ఆతిథ్యం ఇచ్చాడు? ఎందుకు ట్రంప్ పాకిస్తాన్కు అంత ప్రాధాన్యమిస్తున్నాడు? ట్రంప్ చర్యల వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? ఈ చర్యలను భారత్ ఎలా పరిగణిస్తుంది? Let's watch.
ఉగ్ర దేశానికి అమెరికా రివార్డిస్తోందా? మునీర్ ఆతిథ్యం వెనుక ట్రంప్ సీక్రెట్ ఏంటి? ట్రంప్ చర్యలపై భారత్ ఏం చేస్తోంది? ఉగ్రవాదంపై అమెరికా పోరాటం గురించి మీకు తెలుసా? ఉగ్రవాదాన్ని అంతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తోంది. ఉగ్రవాదంపై ఏమాత్రం వెనకడుగు వేయని విధానాలు, విశ్వసనీయత అమెరికన్ల సొంతం. తాజాగా ఉగ్రవాదం గుండెకాయపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాడిని ప్రారంభించాడు. ట్రంప్ ఎలాంటి దాడి చేశాడు అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ను భోజనానికి ఆతిథ్యమిచ్చి ఆ పని చేశాడు. వైట్ హౌస్ కు ఆసిమ్ మునీర్ ను ట్రంప్ ఆతిథ్యమిచ్చాడు. ఈ విషయం అమెరికా అధ్యక్షుడి పబ్లిక్ షెడ్యూల్ ను చూస్తే స్పష్టంగా తెలుస్తోంది. అమెరికా కాలమానం ప్రకారం 18న మధ్యాహ్నం తలుపులు మూసి ఉంచిన గదిలో మునీర్తో కలిసి ట్రంప్ లంచ్ చేశాడు. ఈ కార్యక్రమానికి మీడియాను ట్రంప్ దూరంగా ఉంచాడు. ఏ అమెరికా అధ్యక్షుడు చేపట్టని అరుదైన చర్యగా దీన్ని చెప్పవచ్చు. సాధారణంగా ఆయా దేశాల అధ్యక్షులు, ప్రధానులకు మాత్రమే వైట్ హౌస్ ఆతిథ్యమిస్తోంది. మిలిటరీ చీఫ్లకు ఆతిథ్యం ఇవ్వడం, అది కూడా తలుపులు మూసేసిన గదిలో లంచ్ చేయడం అనేది వైట్ హౌస్ చరిత్రలోనే అరుదైన చర్య. ఒకసారి చరిత్రను తిరిగేస్తే ముగ్గురు పాక్ ఆర్మీ చీఫ్లకు శ్వేత సౌధం ఇప్పటి వరకు ఆతిథ్యమిచ్చింది. ఆయుబ్ ఖాన్ కు అధ్యక్షుడు కెనడీ, జియావుల్ హక్ కు అధ్యక్షుడు రేగన్, ముషారఫ్ కు అధ్యక్షుడు బుష్ ఆతిథ్యమిచ్చారు. ఈ ముగ్గురికి మునీర్ కు తేడా ఏమిటో తెలుసా? వైట్ హౌస్ ఆతిథ్యం ఇచ్చిన ఈ ముగ్గురు ఆర్మీ చీఫ్లు తిరుగుబాటు చేసి అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. పాకిస్తాన్ అధ్యక్షులుగా మారారు. పాకిస్తాన్ అధ్యక్ష స్థాయిలోనే ముగ్గురు జనరళ్లకు వైట్ హౌస్ ఆతిథ్యం ఇచ్చింది. వారిని ఆర్మీ చీఫ్లుగా వాషింగ్టన్ ఆహ్వానించలేదు. కానీ ఇప్పుడు ఆసిమ్ మునీర్కు కూడా అధ్యక్ష స్థాయిలోనే వైట్ హౌస్ గౌరవించింది. ఇదే రెండు ప్రశ్నలను రేకెత్తిస్తోంది. మునీర్కు అంతగా అమెరికా గౌరవించాల్సిన అవసరమేముంది? ట్రంప్ చర్యలను భారత్ ఎలా చూస్తోంది? పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ దౌత్య ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ నెలలో అమెరికాతో సహా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో మన దౌత్య బృందాలు పర్యటించాయి. భారత దౌత్య బృందం అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ తో సమావేశమైంది.
కానీ కొన్ని రోజులకే ట్రంప్ తన ఇంటికి ఆసిమ్ మునీర్ను ఆహ్వానించాడు. అదే పాకిస్తాన్ జనరల్ మునీర్ భారత్పై విషం కక్కాడు. పహల్గాం ఉగ్రదాడికి కుట్ర పన్నాడు. సరిహద్దుల్లో అమాయక పౌరులపై దాడులు చేయించారు. మునీర్కు ట్రంప్ ఆతిథ్యం ఇవ్వడం భారత్కు తీవ్ర అవమానకరమైన అంశం. ట్రంప్ అంతటితో ఆగడం లేదు. 2 రోజుల క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ట్రంప్ ఫోన్ కాల్లో మాట్లాడాడు. వాషింగ్టన్ను సందర్శించాల్సిందిగా ప్రధానిని ట్రంప్ ఆహ్వానించాడు. అయితే ట్రంప్ ఆహ్వానాన్ని మోడీ తిరస్కరించాడు. అందుకు కారణం అప్పటికే క్రియేషియాలో పర్యటనకు మోడీ షెడ్యూల్ సిద్ధం చేసుకున్నాడు. ఆసిమ్ మునీర్ను ఆహ్వానించిన అదే సమయంలో ప్రధానిని కూడా రమ్మని ట్రంప్ పిలవడాన్ని ఒక్కసారిగా ఊహించండి. భారత ప్రధానిని కలిసిన తర్వాత పాక్ ఆర్మీ చీఫ్ను కలవాలని ట్రంప్ ప్లాన్ వేసుకున్నాడు. ట్రంప్ రాజకీయాలు ఎలా ఉంటాయో దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తోంది. ఉగ్రవాదం పాక్ను, అగ్రదేశం భారత్ను ఒకే గాడిన కట్టేయడానికి ట్రంప్ యత్నిస్తున్నాడని తెలుస్తోంది. ట్రంప్ ఎత్తుగడలకు మోడీ అనుకోకుండానే తిరస్కరించాడు. మోడీతో ట్రంప్ సుమారు 35 నిమిషాల పాటు ఫోన్ కాల్లో మాట్లాడారు. operation sindoor గురించి ట్రంప్ కు ప్రధాని మోడీ వివరించారు. అదే సమయంలో ట్రంప్ కొట్టుకునే డప్పుకు కూడా మోడీ బ్రేకులు వేశాడు. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపానని చెప్పే ట్రంప్ గూబ గుయ్యమనిపించాడు. భారత్ పాకిస్తాన్ సంఘర్షణలో అమెరికా జోక్యం ఏమాత్రం లేదని ట్రంప్ కు ప్రధాని మోడీ తేల్చి చెప్పినట్టు భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. కేవలం భారత్ పాకిస్తాన్ దేశాలు మాత్రమే కాల్పుల విరమణ గురించి చర్చించినట్లు ట్రంప్ కు ప్రధాని మోడీ క్లారిటీ ఇచ్చారు. పాకిస్తాన్ కాళ్లబేరానికి రావడంతోనే కాల్పుల విరమణపై భారత్ వెనక్కి తగ్గినట్టు అమెరికా అధ్యక్షుడికి ప్రధాని మోడీ వివరించినట్టు మిస్రీ వెల్లడించారు. ఇరు దేశాల వివాదంలో ఎవరి మధ్యవర్తిత్వం లేదని, అందుకు అంగీకరించబోమని ట్రంప్ కు ప్రధాని తేల్చి చెప్పినట్టు విదేశాంగ కార్యదర్శి స్పష్టం చేశారు. నిజానికి పాకిస్తాన్ భారత్ మధ్య కాల్పుల విరమణ తానే చేశానని ట్రంప్ ఇప్పటి వరకు 15 సార్లు చెప్పుకున్నాడు. ఇప్పటి వరకు ట్రంప్ వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ మాత్రమే ఖండించింది. తాజాగా ట్రంప్ క్రెడిట్స్ ను తప్పని ప్రధాని మోడీ కూడా స్పష్టంగా చెప్పాడు. కాల్పుల విరమణ సమయంలో ఎలాంటి వాణిజ్య చర్చలు లేవని ప్రధాని తేల్చేశాడు. ఎవరి మధ్యవర్తిత్వం వహించలేదని మోడీ స్పష్టం చేశాడు. ఎలాంటి మధ్యవర్తిత్వాన్ని భారత్ అంగీకరించే సమస్య లేదని మోడీ తెగేసి చెప్పారు. నిజానికి మోడీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా అరుదుగానే చెప్పవచ్చు. సాధారణంగా భారత్ ప్రకటనలు సంక్షిప్తంగా, దౌత్యపరంగానే ఉంటాయి. కానీ ఈసారి భారత విదేశాంగ ప్రకటన మాత్రం చాలా డీటెయిల్ గా ఉంది. ట్రంప్తో మోడీ చెప్పిన మాటలు యాజిటీస్ గా దించేసింది. దీన్ని బట్టి వాషింగ్టన్ తీరుపై భారత్ సహనం కోల్పోతోంది. అదే సమయంలో అమెరికా భారత్ మధ్య పరిస్థితులు పురోగతి సాధించడం లేదు. ఫోన్ కాల్ మాట్లాడిన గంటల తరువాత ట్రంప్ ఏం చేసి ఉంటాడో ఊహించండి. మళ్లీ పాక్ భారత్ యుద్ధం తానే ఆపానని ట్రంప్ మళ్లీ కూశాడు.
Stopped a war between Pakistan. I love Pakistan. I think Modi is a Man. I spoke to him last night. We're going to make a trade deal with Modi of India. But I stopped the war between Pakistan and India. This man was extremely influential in stopping it from the Pakistan side, Modi from the India side, and others.
ఇప్పుడు ఆసిమ్ మునీర్ వద్దకు వద్దాం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ను ట్రంప్ ఆతిథ్యమివ్వడానికి కారణమేంటి? మునీర్ కు ఆతిథ్యమివ్వడానికి ట్రంప్ కు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, కౌంటర్ టెర్రరిజం. ఉగ్రవాదంపై పాకిస్తాన్ డబుల్ గేమ్ ఆడుతున్న విషయం మనకు తెలుసు. కానీ ఈ విషయాన్ని అమెరికా పట్టించుకోవడం లేదు. ఆఫ్ఘనిస్తాన్ లో ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి పాకిస్తాన్ పై అమెరికా ఆధారపడుతోంది. నిజానికి పాకిస్తాన్ ను అద్భుతమైన భాగస్వామిగా అమెరికన్ ఆర్మీ జనరల్ కుర్రెల్లా తేల్చి చెప్పాడు. ఇవన్నీ అమెరికా చెబుతున్న కథలు మాత్రమే. నిజానికి ఉగ్రవాదంపై పోరాటం కొత్తేమీ కాదు. దీనిపై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తో అమెరికన్ జనరళ్లు టచ్ లోనే ఉంటారు. కానీ ఇందులో ట్రంప్ జోక్యం చేసుకోవడం రాజకీయ కోణాన్ని సూచిస్తోంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తో భోజనం చేయడం వెనుక ట్రంప్ కు భారీ లక్ష్యమే ఉందనిపిస్తోంది. ఇక ట్రంప్ రెండో కారణం, ఇరాన్ పాకిస్తాన్ తో 900 కిలోమీటర్ల మేర సరిహద్దును ఇరాన్ పంచుకుంటోంది. ఒకవేళ ఇరాన్ తో అమెరికా యుద్ధానికి దిగితే పాకిస్తాన్ సహకారం తప్పనిసరి అవసరం. బహుశా పాకిస్తాన్ బేస్లు, ఆ దేశ నిఘాను అమెరికా కోరుకునే అవకాశం ఉంది. ఇది ఒక సిద్ధాంతం మాత్రమే. ఇరాన్ కోసమే మునీర్తో ట్రంప్ లంచ్ అన్న అంశాన్ని కూడా భారత్ పరిగణలోకి తీసుకోవడం లేదు. ఎందుకంటే పశ్చిమ ఆసియాలో అమెరికాకు భారీగా సైనిక బేస్లు ఉన్నాయి. అమెరికా టార్గెట్ చేసే చాలా వరకు లక్ష్యాలు ఇరాన్లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి. పశ్చిమ ఇరాన్ ప్రాంతాల్లో పాకిస్తాన్ కు దూరంగా ఉన్నాయి. కానీ ఇరాన్ పై దాడికి పాకిస్తాన్ సహకారం కావాలంటే ఇస్లామాబాద్ ను ఒప్పించాల్సిందే. అందుకే మునీర్తో ట్రంప్ భోజనం చేసినట్లు అనిపిస్తోంది. ఇక చివరి కారణం ఏంటంటే బహుశా బిజినెస్ డీల్. పాకిస్తాన్ తో ట్రంప్ కుటుంబం క్రిప్టో ఒప్పందం చేసుకుంది. పాకిస్తాన్ లో క్రిప్టో వేవ్ మొదలవుతుందని ఇస్లామాబాద్ ఆశిస్తోంది. గత నెలలోనే పాకిస్తాన్ బిట్ కాయిన్ రిజర్వ్లను ప్రకటించింది. పాక్ ఆర్మీ చీఫ్ తో ట్రంప్ చేసిన లంచ్ కు కారణం క్రిప్టో కరెన్సీయేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ ఫ్యామిలీకి అనుకూలంగా పాకిస్తాన్ ప్రభుత్వం మసులుకునేలా చేయడానికే ట్రంప్ ఈ లంచ్ కు ఆహ్వానించినట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా జరిగేందుకు అవకాశం ఉంది. విషయం ఏదైనా కానీ ట్రంప్ మునీర్ లంచ్ పై భారత్ అప్రమత్తంగా ఉండాల్సిందే. అదే సమయంలో అమెరికాతో భారత్ కు ఉన్న సంబంధాలు అంత తేలిగ్గా వదిలేయలేనివి. అయితే ట్రంప్ అడుగులు ఎలా ఉంటాయన్నది భారత్ నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. గతంలో పాకిస్తాన్పై ఉగ్రరూపం దాల్చిన ట్రంప్ ఇప్పుడు మాత్రం సన్నిహితంగా ఉంటున్నాడు. విశ్వనీయ భాగస్వామి ప్రవర్తన మాత్రం ఇలా ఉండదు.